Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ఏఎస్ రావు గారి గురించి తెలుసుకుందాం. ఆయన పూర్తి పేరు అయ్యగారి సాంబశివరావు. అలా అనే కంటే క్లుప్తంగా ఏఎస్ రావుగానే పలువురికి ఆయన పరిచయం. ఆయన భారతదేశం గర్వించదగ్గ గొప్ప శాస్త్రవేత్త. నేడు హైదరాబాదులో ఆయన పేరిట పెద్ద టౌన్షిప్ అభివృద్ధి అయ్యింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ దాటాక సైనికపురి నుంచి కఫ్రా సర్కిల్ దాకా గల ప్రాంతాన్ని ఏఎస్ రావు నగర్గా పిలుస్తున్నారు. అయితే గమ్మత్తేమిటంటే శ్రీ ఏఎస్ రావు గురించి స్థానిక యువతకి కొందరికైనా ఏ మేరకు అవగాహన ఉందో ప్రశ్నార్థకమే. నేటి కఫ్రా జంక్షన్ పంతొమ్మిది వందల అరవయో దశకంలో నగర పొలిమేరల్లో ఉండినట్లుండేది. చిట్టడివి లాంటి ప్రాంతంగా ఉండింది. అలాంటి ప్రాంతంలో భారతదేశానికే తలమానికమైన ఎలక్ట్రానిక్ సంస్థను శ్రీ ఏఎస్ రావు పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ పదకొండున స్థాపించారు. తద్వారా ఎందరికో యువ శాస్త్రవేత్తలకు, మరెందరో ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. Doctor Homi Bhabha, doctor Vikram Sarabhai, doctor S Bhagavantam లాంటి అత్యున్నత భారతీయ శాస్త్రవేత్తలతో శ్రీ ఏఎస్ రావు చాలా సన్నిహితంగా పనిచేశారు. భారతీయ యువ శాస్త్రవేత్తల్లో నిరుపమానమైన శక్తి సామర్థ్యాలున్నాయని వారి సేవలు వినియోగించుకునేందుకై భాభా కమిటీ పేరిట ఒక అత్యున్నత స్థాయి ఎలక్ట్రానిక్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ భారతదేశంలో ఎలక్ట్రానిక్ పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి పలు అంశాలతో ఒక ప్రగతి నివేదికను రూపొందించింది. ఈ నివేదికలో శ్రీ ఏఎస్ రావు గారి ప్రగాఢ ఆకాంక్ష, ఆయన అపార అనుభవం ఎంతగానో ఉపయోగపడింది. ఈ నివేదిక ఆధారంగానే Electronic Corporation of India E C I L హైదరాబాద్లో స్థాపించడం జరిగింది. ఈ సంస్థకు తొలి చైర్మన్గా శ్రీ విక్రమ్ సారాభాయ్, శ్రీ ఏఎస్ రావు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. శ్రీ రావు గారి సారథ్యంలో మొదటి పది సంవత్సరాల కాలంలో ఈసీఐఎల్ గణనీయమైన అభివృద్ధిని సాధించింది. అధిక స్థాయిలో ఎలక్ట్రానిక్ ఉపకరణాలను ఉత్పత్తి చేసింది. ఎందరికో ఉద్యోగ అవకాశాలు కల్పించింది. శ్రీ ఏఎస్ రావు నేతృత్వంలో ఈసీఐఎల్ ఉత్పత్తి రంగంలోనే కాకుండా ఉద్యోగస్తులతో సంబంధ బాంధవ్యాల విషయంలో కూడా పలు ప్రైవేట్, ప్రభుత్వ రంగ సంస్థలకు ఆదర్శంగా నిలిచింది. శ్రీ ఏఎస్ రావు పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవైన పశ్చిమ గోదావరి జిల్లాలోని మోగల్లు గ్రామంలో జన్మించారు. బెనారస్ హిందూ యూనివర్సిటీ నుండి ఫిజిక్స్లో ఎంఎస్సీ చేసి ఆ యూనివర్సిటీలోనే రీసెర్చ్ స్కాలర్గా ఆరేళ్లు పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ప్రతిష్టాత్మకమైన టాటా స్కాలర్షిప్కు ఎంపికయ్యారు. ఆ తర్వాత అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో మాస్టర్ డిగ్రీ చేశారు. అమెరికా నుండి తిరిగి వచ్చాక ముంబైలోని Tata Institute of Fundamental Research ఇన్స్టిట్యూట్లో కాస్మిక్ రేస్కి సంబంధించిన పరిశోధనలో సహకరించవలసిందిగా కోరుతూ హెచ్జే భాభా శ్రీ రావు గారికి ఆహ్వానం పంపారు. ఆ మాదిరిగా శ్రీ రావు చేపట్టిన తొలి ప్రయోగమే విజయవంతం కావడంతో బాబానే స్వయంగా రావు గారిని అభినందించి టాటా ఇన్స్టిట్యూట్లో రీడర్ పోస్టులో నియమించారు. Thus begins my long and rewarding association with my one of the ablest administrators of the scientific enterprise in the world అని తన మధుర జ్ఞాపకాల దొంతలను పలుమార్లు తన మిత్రులతో పంచుకున్నారు.
ఇండియాస్ ఆటమిక్ ఎనర్జీ ప్రయోగాల్లో శ్రీ రావు తొలినాళ్ల నుండి సన్నిహిత సంబంధం కలిగి ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై మూడులో బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లో బార్క్లో నియమితులయ్యారు. ఆసియా ఖండంలోనే తొలిసారిగా రూపుదిద్దుకున్న న్యూక్లియర్ రియాక్టర్ అప్సర్ డిజైనింగ్, మానిటరింగ్లో శ్రీ రావు ప్రధాన భూమిక పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్సర్ను విజయవంతంగా ప్రయోగించారు. పశ్చిమ దేశీయులందరినీ ఆశ్చర్యపరిచిన అప్సర న్యూక్లియర్ రియాక్టర్ మన దేశంలో తొలిసారిగా భారతీయ శాస్త్రవేత్తలు రూపొందించిందిగా ప్రఖ్యాతి చెందింది. ఆ తర్వాత వీరి హయాంలోనే forty M W heavy water based reactor Circus మూడవ న్యూక్లియర్ రియాక్టర్ జెర్లీనా అణుప్రయోగం రేడియో ధార్మిక విడుదల ప్రమాద సూచికలపై శ్రీరావు తగిన సూచికలు నివేదిక రూపొందించారు. ఈ విషయంలో ఆయన విస్తృత పరిశోధనలు చేశారు. ఇందుకోసం ఎందరో యువ శాస్త్రవేత్తలను ఆయన నియమించారు. అదే మాదిరిగా డైరెక్టర్ ఎలక్ట్రానిక్స్ గ్రూప్ బార్క్ హోదాలో మన దేశంలో ఎలక్ట్రానిక్ రంగం అభివృద్ధికి గట్టి పునాదులు ఆయన వేశారని శాస్త్రరంగ నిపుణులు పేర్కొంటారు. పంతొమ్మిది వందల అరవయో దశకంలో మన దేశంపై చైనా దురాక్రమణ తర్వాత రక్షణ న్యూక్లియర్ కార్యక్రమాల అమల్లో ఎలక్ట్రానిక్స్ వినియోగ ప్రాధాన్యత గురించి పంతొమ్మిది వందల అరవై మూడులో జాతీయ స్థాయిలో ఒక కమిటీని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీకి చైర్మన్గా శ్రీ భాభా ఉండగా సభ్యులు శ్రీ విక్రమ్ సారాభాయ్, శ్రీ భగవంతం, శ్రీ ఏఎస్ రావులను ప్రభుత్వం నియమించింది. ఈ కమిటీనే ఒక అత్యున్నత స్థాయి నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. దీన్నే బాబా కమిటీ రిపోర్టుగా పిలిచారు. ఈ నివేదిక ప్రధానోద్దేశం ఏమిటంటే ఎలక్ట్రానిక్ రంగాన్ని పటిష్టవంతంగా అభివృద్ధిపరచాలి, విదేశీ పరిజ్ఞానంపై ఆధారపడకుండా యువ శాస్త్రవేత్తలను, ఇంజనీర్లను ప్రోత్సహిస్తూ అభివృద్ధి చెందిన దేశాలతో ధీటుగా ఈ రంగాన్ని అభివృద్ధి చేయాలని లక్ష్యంగా ఈ నివేదికలో పేర్కొన్నారు. ఆ మాదిరిగా ఈసీఐఎల్ను పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ పదకొండున హైదరాబాద్ నగర శివార్లో ఏర్పాటు చేశారు. నేడు ఈసీఐఎల్ గణనీయమైన ప్రగతి సాధించిందంటే శ్రీ ఏఎన్ రావు వేసిన గట్టి ప్రణాళిక వ్యూహ రచనే అని ముక్తకంఠంతో భారతీయ శాస్త్రవేత్తల బృందం అంగీకరిస్తుంది. శ్రీ ఏఎస్ రావు ఈసీఐఎల్ మేనేజింగ్ డైరెక్టర్గా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే ముప్పై ఒకటిన పదవీ విరమణ చేశారు. భారతదేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ అభివృద్ధి ఇతోధికంగా సహాయపడుతుందని శ్రీ రావు సుమారు ఐదు దశాబ్దాల క్రితమే ఊహించారు. శ్రీ ఏఎస్ రావు కెల్ట్రాన్ మరియు సెంట్రల్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ చైర్మన్గా వ్యవహరించారు. అంతర్జాతీయ ఖ్యాతిగల అనేక శాస్త్ర సాంకేతిక జర్నల్స్కు, మన దేశంలో ప్రచురించే అనేక శాస్త్రరంగ పత్రికలకు సంపాదక వర్గ సభ్యునిగా, సలహాదారునిగా ఉన్నారాయన. శాస్త్ర సాంకేతిక రంగంలో శ్రీ రావు గారి సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డును పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రదానం చేసింది. అంత క్రితం అంటే పంతొమ్మిది వందల అరవైలో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అలాగే వీరికి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు, ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను అందజేసింది. శ్రీరావు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో Fellowship of the Indian Academy of the Sciences బెంగళూరుకు ఎంపికయ్యారు. వీరి ప్రత్యేకతగా శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని చెప్తుంటారు. అదేమంటే గ్రోయింగ్ సైన్స్ మెథడ్. వివరాల్లోకి వెళితే ఆయన మాటల్లో పరిశీలిస్తే, one shall not first build an institute and then seek out a suitable man, but shall first pick an outstanding man and then build an institute around him. ఇది రావు గారి నమ్మకం. ఇదే ఆయన విజయ రహస్యం కూడాను. శ్రీరావు రెండు వేల మూడు మే ముప్పై ఒకటిన తుది శ్వాస విడిచారు.